అందరూ బాగున్నారా? హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to Aha Emi Vindhu. ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందరకు వచ్చేసాను. Oats premix. Oats premix working women కవని, మదర్స్కి మార్నింగే హడావిడి లేకుండా బ్రేక్ఫాస్ట్ చేయడానికి కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ oats premix యూస్ చేసి ఒక రెసిపీ కాదు, ఫైవ్ డిఫరెంట్ రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. అండ్ ప్రతి రెసిపీ కూడా టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. నేనైతే ఎక్కువ ఈ ఓట్స్ ప్రీమిక్స్ని ఏ టైంలో చేసుకుంటూ ఉంటానంటే, నేను ఏదైనా ఊర్లు వెళ్తున్నప్పుడు మా హస్బెండ్కి ఇబ్బంది అవ్వకుండా ఉండడం కోసం ఈ oats premix అయితే రెడీ చేసి పెడుతూ ఉంటాను. అండ్ ఎప్పుడైనా పిల్లలకి ఎగ్జామ్స్ టైమ్స్ ఉన్నా సరే ఈ ప్రీమిక్స్ని అయితే రెడీ చేసి పెట్టుకుంటూ ఉంటాను. సో నాకు మార్నింగే హడావిడి అవ్వకుండా ఉంటుందని చెప్పి నేను ఈ ఓట్స్ ప్రీమిక్స్తో పాటు ఇంకా చాలా రకాల ప్రీమిక్సెస్ అయితే చేస్తూ ఉంటాను. లైక్ చట్నీ ప్రీమిక్స్ కూడా చేసి పెడుతూ ఉంటాను అండ్ సాంబార్ ప్రీమిక్స్ అవిని. సో ఒకవేళ మీ ఎవరికైనా కూడా ఆ premix recipes కావాలి అంటే నాకు కమెంట్ చేయండి, నేను తప్పకుండా దాని మీద కూడా వీడియో అయితే చేస్తాను. సో ఇప్పుడు మరి లేట్ చేయకుండా ఈ ఇంట్రెస్టింగ్ oats premix ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. అండ్ ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు ఈ ప్రీమిక్స్ చేసేసుకుందాం రండి. ఫస్ట్ ఈ ప్రీమిక్స్ చేసుకోవటానికి main ingredients one cup upma నూక, టూ కప్స్ ఓట్స్ తీసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి టూ టీ స్పూన్స్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసి శనగపప్పు కొద్దిగా వేగిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పు వేసి సన్నగా కట్ చేసిన కరివేపాకు కూడా వేసుకుని కరివేపాకు ఫ్రై అయ్యే వరకు ఒక రెండు నిమిషాలు కలుపుతూ ఉండాలి. అదే టైంలో కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ ఫ్లేవర్ కంపెనీని బట్టి మారుతూ ఉంటుంది, సో చూసుకుని వేసుకోవాలి. ఇలా కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కప్పు ఉప్మా నూక వేసి పోపు ఉప్మా నూక బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఈ ఉప్మా నూక ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. నూక రంగు మారకూడదు, జస్ట్ ఒకసారి వేగనిస్తే సరిపోతుంది. ఇది ఇలా ఫ్రై అవుతున్నప్పుడే టూ కప్స్ ఓట్స్ వేసి మళ్ళీ ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. మంట లో ఫ్లేమ్ మీదే ఉంచి వేగనించుకోవాలి. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనించుకోవాలి. ఇలా చల్లారిన దాన్ని ఎయిర్ టైట్ జార్లోకి తీసుకుంటే ఒక నెల రోజుల పాటు మనకి నిల్వ ఉంటుంది.
Oats premix ready అయిపోయింది కదా. ఇప్పుడు ఈ ప్రీమిక్స్ యూజ్ చేసుకుని రెసిపీస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక టూ కప్స్ ఈ ప్రీమిక్స్ ఒక బౌల్లోకి తీసుకోవాలి. మొత్తం అన్ని రెసిపీస్కి బ్యాటర్ ఒకటే, అందుకని ఈ ప్రీమిక్స్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులో వన్ కప్ పుల్ల పెరుగు, వన్ కప్ వాటర్ వేసి కలుపుకోవాలి. కప్లో కొంచెం వాటర్ ఉంచేసాను, అవసరం బట్టి వేసుకుందామని చెప్పి. ఇలా కలుపుతున్నప్పుడు నాకు కొంచెం వాటర్ పడతాయి అనిపించింది. సో ఇంకొంచెం వాటర్, మిగిలిన వాటర్ ఇంకొక two three tablespoons water కూడా పట్టింది. వేసేసుకుని కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇది టెన్ మినిట్స్ అయ్యే లోపల కొన్ని వెజిటేబుల్స్ చాప్ చేసుకుందాము. కొద్దిగా కొత్తిమీరని సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక క్యారెట్ని కూడా గ్రేట్ చేసుకుని రెండు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఒకవేళ పిల్లలకు చేస్తున్నట్టు అయితే పచ్చిమిరపకాయని స్కిప్ చేసేసుకోవచ్చు. అండ్ ఈ బ్యాటర్లో మీరు కావాలంటే కొంచెం పాలకూరని కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇలా అన్నీ కట్ చేసేసుకున్న తర్వాత పది నిమిషాలు కూడా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు బ్యాటర్ని తీసుకుని కట్ చేసుకున్న ఈ కొత్తిమీర, క్యారెట్ తురుము, పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా ఉప్పు అన్నీ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. బ్యాటర్ గట్టిగా ఉన్నట్టయితే కొద్దిగా వాటర్ వేసి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. మరి పలుచగా కాకుండా కొంచెం ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం థిక్గా ఉండాలి. ఇలా అన్నీ కలిపేసుకున్నాక కొద్దిగా వంట సోడా వేసి కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర వంట సోడా లేకపోతే ఈనో శాషెట్స్ ఉంటాయి కదా, అదైనా సరే వేసుకోవచ్చు. ఇలా బ్యాటర్ అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ మీద గుంట పొంగడాల పెనం పెట్టుకుని అన్ని గుంటల్లోని కొద్దిగా ఆయిల్ వేసి ఈ బ్యాటర్ని వేసుకోవాలి. ఈ గుంట పొంగడాలు చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉండి మస్ట్ ట్రై అని చెప్తాను. మనం ఈ దోశ పిండితోటి వేసుకునే వాటికంటే ఇవి అయితే చాలా బాగున్నాయి టేస్ట్ అయితేని. ఇలా అన్నిట్లో వేసుకున్నాక మూత పెట్టి వేగనివ్వాలి. టూ త్రీ మినిట్స్ తర్వాత మూత తీసేసుకుని అదర్ సైడ్కి కూడా టర్న్ చేసి అదర్ సైడ్ కూడా కాలనివ్వాలి. ఇలా బోత్ సైడ్స్ కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని మీకు నచ్చిన చట్నీతోటి సర్వ్ చేసుకోవచ్చు. ఒకవేళ చట్నీ చేసుకునే టైం లేకపోతే కారపొడితో అయినా సరే, ఆవకాయతోటి తిన్నా సరే ఈ గుంట పొంగడాలు టేస్ట్ చాలా బాగుంటాయి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఓట్స్ ఊతప్పం. ఈ ఓట్స్ ఊతప్పం కూడా చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి కూడా ఇవ్వచ్చు. చల్లారిన తర్వాత కూడా ఇవి బాగుంటాయి. స్టవ్ మీద అట్ల పెనం పెట్టుకుని కొద్దిగా ఆయిల్ గ్రీస్ చేసుకుని నువ్వులు, జీలకర్ర ఆప్షనల్ ఇది స్ప్రింకిల్ చేసి ఓట్స్ బ్యాటర్ని పెద్ద గరిటెతోటి రెండు గరిటెలు తీసుకుని దలసడిగా ఊతప్పంలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ అంచుల మీదుగా ఆయిల్ వేసి మూత పెట్టి కాలనివ్వాలి. వన్ సైడ్ కాలిన తర్వాత మూత తీసేసి అదర్ సైడ్కి టర్న్ చేసుకుని రెండు పక్కల కాలనించుకోవాలి. ఇలా చక్కగా కాలిన దాన్ని ప్లేట్లోకి తీసుకుంటే టేస్టీ ఓట్స్ ఊతప్పం రెడీ. ఇది చల్లారిన తర్వాత కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందుకని పిల్లల లంచ్ బాక్స్లోకి కూడా ఇవ్వడానికి ఇది ఒక మంచి ఆప్షన్. ఈ ఊతప్పం కూడా మీకు నచ్చిన చట్నీతోటి సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే కారపొడితోటి తిన్నా చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఇప్పుడు చూపించే రెసిపీ బ్రేక్ఫాస్ట్గానే కాదు, స్నాక్స్గా తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఫస్ట్ చిన్న ఇడ్లీ పెట్టుకునే రేకుని తీసుకుని వాటికి కొంచెం ఆయిల్ గ్రీస్ చేసి బ్యాటర్ని వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర చిన్న ఇడ్లీ రేకు లేకపోతే పెద్ద ఇడ్లీని పీసెస్గా కూడా కట్ చేసుకుని చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఇడ్లీ రేకుని స్టీమర్లో పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా స్టీమ్ చేసుకున్న వాటిని పూర్తిగా చల్లారేక రేకు నుంచి తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మనకేమి కింద స్టిక్ అవ్వదు, ఆల్రెడీ మనం కింద ఆయిల్ అప్లై చేసాం కాబట్టి. నెక్స్ట్ స్టవ్ మీద మూకిడ పెట్టుకుని వన్ టీ స్పూన్ గీ వేసుకుని హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని కొంచెం కరివేపాకు, కొన్ని నువ్వులను స్ప్రింకిల్ చేసుకుని పోపు అంతా బాగా వేగనివ్వాలి. ఇలా బాగా వేగిన పోపులోని చిన్న ఇడ్లీలను వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను వన్ టీ స్పూన్ పెసరపొడి వేస్తున్నా. మీరు కావాలంటే కారం పొడి అయినా సరే వేసుకోవచ్చు, ఏది లేదంటే కొద్దిగా ఎర్రకారం వేసి ఒకసారి కలిపి దించేసేయచ్చు. నేను ఇందులో ఒక్కొక్కసారి ఈ పెసరపొడి వేస్తూ ఉంటాను, మల్టీగ్రెయిన్ కారపొడి కూడా వేస్తూ ఉంటాను. చాలా బాగుంటుందండి మల్టీగ్రెయిన్ కారపొడి వేసుకున్నా సరే. మీకు రెసిపీ కావాలంటే నేను ఎండ్ కార్డ్లో ఉంచుతాను, తప్పకుండా చూడండి. అంతే అండి, ఓట్స్ కారపొడి ఇడ్లీ రెడీ అయిపోయింది. వీటిని ఉత్తిగా ఇలా తినేసేయచ్చు. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఓట్స్ ఇడ్లీ. ఇడ్లీ రేకుకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని ఈ బ్యాటర్ని వేసి స్టీమర్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు మనం ఇడ్లీకి ఎలా అయితే చేసుకుంటామో అలా పెట్టేసుకుంటే మనకి ఓట్స్ ఇడ్లీ రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఫోర్ డిఫరెంట్ రెసిపీస్ ఒకే ప్రీమిక్స్ తోటి. ఈ ప్రీమిక్స్ యూస్ చేసి మనం ఇంకా ఉప్మా కూడా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ ఫోర్ డిఫరెంట్ రెసిపీస్ని ట్రై చేయండి, తప్పకుండా మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.